రహదారులపై వాహనాలను ఇష్టారాజ్యంగా పార్క్ చేసే వారిపై శాఖపరమైన చర్యలు తప్పవని ట్రాఫిక్ ఏసీపీ సిహెచ్ శ్రీనివాస్ హెచ్చరించారు. ఈ మేరకు శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ అన్ని రకాల రోడ్లు, వీధుల్లో వాహనదారులు అడ్డదిడ్డంగా వాహనాలను నిలుపుతుండడం మూలంగా ట్రాఫిక్ అంతరాయం కలగడమే కాకుండా రోడ్డు ప్రమాదాలకు కారణమవుతున్నారని అన్నారు. రాజీవ్ రహదారిపై కూడా నిత్యం వాహనాల రద్దీ అధికంగా ఉంటుందని, ఈ నేపథ్యంలో వాహనదారులు జాగ్రత్తగా వాహనాలు నడపాలని సూచించారు. మద్యం సేవించి వాహనం నడిపినా, డ్రైవింగ్ సమయంలో నిబంధనలు ఉల్లంఘించినా శాఖపరంగా తగు చర్యలను ఎదుర్కోక తప్పదని హెచ్చరించారు. రోడ్డు ప్రమాదాల రూపకంగా ప్రపంచ యుద్ధాలకు మించిన ప్రాణ నష్టం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రమాదాల నివారణ ప్రతి ఒక్కరి బాధ్యతగా గుర్తించాలని ఏసీపీ సిహెచ్ శ్రీనివాస్ సూచించారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా గోదావరిఖని రామగుండం ట్రాఫిక్ కమిషనరేట్లో పరిధిలో ఉన్న ప్రజలకు, తర్వాత వాహన యజమానులకు, ముఖ్యంగా మా ట్రాఫిక్ నుంచి ఇచ్చే సలహా, అవేర్నెస్ కోసం ఇచ్చేది ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు రెండు ప్రపంచ యుద్ధాలు జరిగినాయి. ఆ యుద్ధాల వల్ల ఇప్పటి వరకు ఒక పద్నాలుగు కోట్ల మంది చనిపోయినారు. ఆ తర్వాత ఒక ఇరవై కోట్ల వరకు అన్ని రకాల ప్రజలు, ఆర్మీ, అన్ని రకాల ఆర్మీ గాయపడ్డాయి. కానీ ప్రతి సంవత్సరం ప్రపంచంలో అన్ని రకాల రోడ్ల ప్రమాదాల్లో కోటి డెబ్బై ఐదు లక్షల మంది చనిపోతున్నారు ఎవ్రీ ఇయర్. అలాగే ఒక పది నుంచి పన్నెండు కోట్ల మంది గాయపడుతున్నారు, తీవ్ర గాయాల పాలవుతున్నారు, ఆర్థికంగా చితికిపోతున్నారు, శారీరకంగా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా మన భారతదేశం గురించి తీసుకుంటే భారతదేశంలో ప్రతి సంవత్సరం ఒక లక్ష అరవై ఐదు వేల మంది సగటున చనిపోతున్నారు అన్ని రకాల రోడ్ల ప్రమాదాలు. అలాగే నాలుగున్నర నుంచి ఐదు లక్షల మంది తీవ్ర గాయాల పాలై చాలా ఆర్థికంగా నష్టపోతున్నారు. సో that ఇప్పటి వరకు ప్రపంచ యుద్ధాల్లో నేను ఇంతకుముందు చెప్పినట్టు మొత్తం రెండు యుద్ధాలు జరిగితే పద్నాలుగు కోట్ల మంది చనిపోతే, ఇక మీరు లెక్కేయండి కోటి డెబ్బై ఐదు లక్షల మంది ఎవ్రీ ఇయర్ చనిపోతున్నారు. అంటే ప్రపంచ యుద్ధాల కంటే కూడా ఈ రోడ్డు ప్రమాదాల్లోనే ప్రజలు ఎక్కువగా చనిపోతున్నారు. కాబట్టి నేను వాహన యజమానులకు, తర్వాత వాహనాలు నడిపే డ్రైవర్లకు ఇచ్చే సలహా ఏంటంటే, మీరు వాహనాన్ని జాగ్రత్తగా నడపండి. తర్వాత ఎట్టి పరిస్థితుల్లో రోడ్లపైన, వీధుల్లో వాహనాలు నిలిపి ట్రాఫిక్ అంతరాయం కలిగించడమే కాకుండా ట్రాఫిక్ ప్రమాదాలకు అంటే రోడ్డు ప్రమాదాలకు కూడా కారణమవుతున్నది. కాబట్టి దయచేసి వాహన యజమానులు, డ్రైవర్లు ఇటు విషయాలను దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మీరు గనుక అతి జాగ్రత్తతో వాహనాలు నడిపితే మీకు సేఫ్టీ, మీ కుటుంబానికి సేఫ్టీ, అలాగే ఈ ప్రపంచానికి కూడా చాలా మంచి జరుగుతుందని నేను భావిస్తున్నా. రోడ్డు పైన నిలిపి ఉన్న వాహనాలను ఎంతోమంది వచ్చి నిద్రమత్తులో కావచ్చు, తాగిన తాగి డ్రైవింగ్ చేయడం వల్ల కావచ్చు, లేకపోతే అలసిపోయి డ్రైవింగ్ చేయడం వల్ల కావచ్చు, లేకపోతే ఎప్పుడు చూస్తున్న రోడ్డే కదా అనే నిర్లక్ష్యంతో కావచ్చు, చాలామంది వచ్చి రోడ్ల మీద నిలిపి ఉన్న వాహనాలను డాష్ ఇచ్చి కూడా చాలామంది చనిపోవడం జరుగుతున్నది. కాబట్టి అందరూ కూడా తమ వంతు చర్యగా ప్రపంచ శ్రేయస్సు కోసం, భారతదేశ శ్రేయస్సు కోసం అందరూ కూడా వాహనాలను జాగ్రత్తగా నడిపి ఇక ముందు ప్రమాదాలు జరగకుండా చూడాలని మా రామగుండం ట్రాఫిక్ పోలీస్ కమిషనరేట్ తరఫున మేము ప్రజలకు మరియు వాహన యజమానులకు, డ్రైవర్లకు.
ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ ఏసీపీతో పాటు ట్రాఫిక్ సీఐలు రాజేశ్వరరావు పాల్గొన్నారు.